అందరూ కలిసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరూ ఈరోజు ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో మాకు ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో లోపాలను సవరించి ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక విజనరీ లీడర్, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉన్నాయని చెప్పి మేమందరం గత ప్రభుత్వంలో మేము మాకు ఆయన వస్తే మాకు ఏదైనా మేలు జరుగుతుందని చెప్పి ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ సచివాలయ ఉద్యోగులు అందరం కూడా ఆయన వెనక నిలబడ్డాం. ఇప్పుడు మేము తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అంతే తప్ప మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళట్లేదని పదే పదే విన్నవించుకుంటున్నాం. వాలంటీర్ విధుల్ని వాలంటీర్లు తీశారు, ప్రత్యామ్నాయంగా ఎవరు నియమించారు? మళ్ళీ సచివాలయ ఉద్యోగులు డోర్ టు డోర్ పంపిస్తున్నారు. మా main motto door to door survey. Door to door survey అనేది ఉదయం పదిన్నర నుంచి ఐదు గంటల మధ్యలో ఎప్పుడు చేసుకోమన్నా మేము చేసుకోగలుగుతాం. కానీ ప్రభుత్వం పదిన్నర నుంచి ఐదు గంటల టైంలో ఆ సర్వర్లు పనిచేయట్లా. సర్వర్లు పనిచేయలేని పక్షంలో సాయంత్రం ఆరు దాటిగా చేయమంటున్నారు, లేదా ఉదయం ఆరు గంటలకు వచ్చి చేయమంటున్నారు. మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే కదా, మేము ఎందుకు మమ్మల్ని ఆరు వేలుగా చూస్తున్నారు ప్రభుత్వంలోని? ఇన్ని డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే కదా. ఆ ఉద్యోగంతో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఏపీపీఎస్సీ ఎగ్జామ్ రాసి వచ్చిన వ్యక్తులే మేము. మమ్మల్ని ఎందుకు ఆరో వ్యక్తిగా చూస్తున్నారు? ఒక పార్టీ సింబల్ ఎక్స్పెక్ట్ ఎందుకు చూస్తున్నారు? మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే కదా. మాకు ఎస్ఆర్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. నోషనల్ ఇంక్రిమెంట్ అడిగితేనేమో సీసీఆర్సీ రూల్స్ వ్యతిరేకంగా మీరు ధర్నాకు వెళ్తున్నారంట. అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్ సీసీఆర్సీ రూల్స్ మాకు గుర్తిస్తుందంటే మేము ప్రభుత్వ ఉద్యోగులమే కదా, మాకు ఎందుకు ఇయ్యాల్సి ఎంట్రీ చేయట్లేదు? ఎస్ఆర్ ఉంది, ఎస్ఆర్ ఓ పక్కన ఉంటుంది, పని ఒక దగ్గర చేస్తాం, ఎస్ఆర్ ఓ దిక్కున ఉంటాం. మా మెయిన్ మోటో మాతృశాఖలకు అనుసంధానం చేయమన్నాం. దేనికోసం? ఒక ఒక సెలవు కావాలంటే ఒక డీడీఓ, పంచాయత్ సెక్రటరీ, ఆ పైన ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఎంపీడీఓ గారికి వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలి. మళ్ళీ మాతృశాఖలో ఉన్న సోషల్ వెల్ఫేర్, సోషల్ అగ్రికల్చర్ అయితే ఏఎన్ఎం అయితే ఏఎన్ఎం వాళ్ళు సపరేట్గా అప్రూవల్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మేము పని ఒక దగ్గర చేస్తున్నాం, మా ఎస్ఆర్ ఏమో వేరే మా డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది. అంటే ఒక నోషనల్ ఇంక్రిమెంట్ కావాలన్నా ఒక వన్ ఇయర్కి ఇంక్రిమెంట్ ఒక ఇంక్రిమెంట్ వస్తుందండి. ఆ ఇంక్రిమెంట్కి మేము సెలవు తీసుకోలేదని చెప్పి డీడీఓ గారుగా పంచాయత్ సెక్రటరీ గారు ఒక లెటర్ ఇవ్వాలి, ఎంపీడీఓ గారు సంతకం చేసి రెండు తీసుకెళ్ళి డిపార్ట్మెంట్లో ఇస్తే మా ఎస్ఆర్లో ఇంక్రిమెంట్ చేస్తారు, లేదంటే చెయ్యరు. ఈ మేము మోటో మెయిన్ మోటో మేము ఎందుకు చెప్తున్నాం అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పదకొండు రకాల వింగ్స్ మేము ఇక్కడ కలిసి పనిచేస్తున్నప్పుడు రకరకాల సమస్యలు ఏర్పడుతున్నాయి. మేము గ్రౌండ్ లెవెల్లో సమస్యలు చేస్తున్నప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, ఏడు గంటలకి ఉదయం ఆరు గంటలకి ఏడు గంటలకి చేయమంటున్నారు, లేదంటే రాత్రి ఏడు గంటల దాటిన సర్వర్ అవుతుంది చేయమంటున్నారు. ఓటీపీ ఓటీపీలు ఇంటింటికి వెళ్ళి ఓటీపీలు అడుగుతున్నారు, ఓటీపీలు చెప్పట్లేదు, రాత్రి టైంలో ఓటీపీలు ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు మేము ప్రభుత్వ పథకాలు అందిస్తున్నాం. ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్ అందిస్తున్నారో ఆటో డ్రైవర్ ఆటో సేవలో కానివ్వచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ స్కీమ్లన్నీ కూడా ప్రభుత్వ పథకాలన్నీ అందిస్తుంది మేమే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులమే. ఈ రోజు మేము ఒక బ్రిడ్జ్ టైపు అటు ప్రభుత్వానికి ఇటు గ్రామ ప్రజలకి మధ్యన వార్డు ప్రజలకి మేము బ్రిడ్జ్. మమ్మల్ని యూజ్ చేసుకోవాల్సింది మా క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఇక్కడ బీటెక్లు ఎంటెక్లు ఎంతమంది చదువులు పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతమంది ఉద్యోగులు మేము మినిమం రికార్డేషన్ పే స్కేల్తో వస్తున్నాం. గత ప్రభుత్వంలో జయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్తో సచివాలయ ఉద్యోగులు చేస్తున్నారు, మేము వస్తే వాళ్ళకి మెరుగైన పరిస్థితి కల్పించి వాళ్ళని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వాడుకుంటా ఉన్నాం. చివరాఖరికి ఈ రోజు మేము ఏం చేస్తాం, డోర్ టు డోర్ సర్వేకి వెళ్తే ప్రజలే మమ్మల్ని నీచంగా తక్కువగా చూస్తున్నారు.
అంటే మేము గ్రౌండ్ లెవెల్లో అధికారులు. మేము ఒక రకంగా చెప్పాలంటే ప్రజల వద్దకు వెళ్తున్నాం. తల్లికి వందనం కానీ, ఆటో డ్రైవర్ కానీ, రైతు భరోసా ఇన్ని ఇన్ని స్కీములు పెడుతున్నాం. మమ్మల్ని డోర్ టు డోర్ డోర్ కొట్టి ఓటీపీ అడుగుతుంటే మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు. మాకు గౌరవం ఉంటే ప్రభుత్వానికి గౌరవం ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ అధికారులు మేము. స్కీమ్ ఎవరు ఇస్తున్నారంటే గ్రామ సచివాలయం. ఈ రోజు ఆటో డ్రైవర్ సేవలో ప్రత్యేకంగా అమౌంట్లు పడిన సోదరులు అందరూ అన్నారు. ఈ రోజు సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఎంతో రాత్రులు కూడా మాకు పనిచేసి మాకు ఆటో డ్రైవర్కి సంబంధించి ఆటో డ్రైవర్ సేవ డబ్బులు పడ్డాయని చాలా సంతోషం, చాలా బాగా పనిచేస్తున్నారు. ఇదంతా ఎవరి కోసం చేస్తాం? ప్రభుత్వం కోసం చేస్తాం. ప్రభుత్వంతో కలిసి నడుస్తున్నాం మేము, ప్రభుత్వ ఉద్యోగులం. దయచేసి మా డిమాండ్ ఒకటే, వాలంటీర్ విధుల నుంచి మాకు డోర్ టు డోర్ సర్వేలని వద్దు. ఒక సర్వే చేస్తారు ప్రభుత్వం, దాన్ని మేము అగ్రీ చేస్తాం. సర్వేల టైంలో ఆ సర్వర్లు అవ్వవు. రెండు, మాతృశాఖలో విలీనం చేయాలి మమ్మల్ని. మాతృశాఖలో విలీనం చేయకపోతే మేము చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. లీవ్ కావాలన్నా, ఒక ఎర్న్ లీవ్ కావాలన్నా, ఒక సిఎల్ కావాలన్నా, ఒక ఇంక్రిమెంట్ కావాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మూడవది జాబ్ చార్ట్. ఆఖరికి ఒక అటెండర్ కూడా జాబ్ చార్ట్ ఉంటుంది. అతను ఏ అది ఏ జాబ్ చేయాలంటే ఒకటి ఉంటుంది. ఈ రోజు సచివాలయ ఉద్యోగులు జాబ్ చార్ట్ చూస్తే ఎవరు ఏ జాబ్ అనేది కూడా తెలియట్లే. ఇక్కడ బియ్యం పంచాలి, ఎంఆర్ఓ గారు డ్యూటీ చేస్తారు. అక్కడ వేరే విధులు ఏదైనా షాప్కి రైస్ కార్డులు అవి చెప్పాలి, వాలంటీర్ విధులు వేస్తారు. ఇంకా ఏ విధమైన విధులు ఉన్నా రైతు భరోసాకి సంబంధించి అగ్రికల్చర్ అసిస్టెంట్, ఏఎన్ఎంలు అయితే సుమారు ఇరవై ముప్పై రకాల వాళ్ళు యాప్లు చేస్తున్నారు. అది చేస్తూ మళ్ళీ సచివాలయంలో సర్వీస్ చేయాలి. ఈ యాప్లు చేయాలి, చేయకపోతే శాలరీ పెట్టనంటున్నారు. అంటే వాళ్ళు చేస్తుంది మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్, వాళ్ళు ఏమో శాలరీ పెట్టేదేమో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్. అలాగే అగ్రికల్చర్ చేస్తే అగ్రికల్చర్, ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా సర్వీస్ చేయాలి. మా మెయిన్ మోటో మమ్మల్ని మాతృశాఖలో విలీనం చేయండి దయచేసి. మాతృశాఖలో విలీనం చేస్తే ఒకరి దగ్గరే పని చేస్తాం. ఎస్ఆర్ ఎవరి దగ్గర ఉందో మా సర్వీస్ రిజిస్టర్ అక్కడ మాత్రమే మేము పని చేసుకునే అవకాశం మాకు కల్పించండి దయచేసి. మేము కోరుకునేది అయితే అదేవిధంగా మాకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్, ప్రమోషన్ ఛానల్ లేవు ఎవరికి. ఇప్పుడు వచ్చిన చాలా డిపార్ట్మెంట్లు కూడా ప్రమోషన్ ఛానల్ లేవు. ఆరు సంవత్సరాలు ప్రత్యేకంగా మేము సర్వీస్ పూర్తి చేసుకున్నాం అక్టోబర్ రెండుకి. ఇప్పుడు కూడా అక్టోబర్ రెండు వచ్చి ఆరు సంవత్సరాలు అవుతున్న మాకు స్పెషల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలి. అది అడుగుతుంటే మమ్మల్ని అసలు ఏ రకంగానూ పట్టించుకుంటారు. రాష్ట్ర నాయకులతో ఏపీ జేఏసీ పదే పదే పలుమార్లు విన్నవించుకున్నా సరే ఇప్పుడు కూడా మమ్మల్ని చర్చలు పిల్లలేదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మమ్మల్ని పిల్లండి, మమ్మల్ని చర్చించండి, మాతో మా డిమాండ్స్ ఏంటో అడగండి. అందులో ఆర్థిక అంశాలు ఉంటాయి, ఆర్థిక అంశాలు ఆర్థికేతర అంశాలు ఉంటాయి. వాటిలో మీరు ఏం పరిష్కరిస్తారో మాకు తెలియజేయండి. మేము తప్పకుండా ప్రభుత్వానికి గ్రౌండ్ లెవెల్ ఎంత సేవ చేస్తున్నా ప్రభుత్వం కోసమే కదా. మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు, ప్రభుత్వంతోనే పనిచేస్తాం. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వంతోనే వెళ్తాం, ప్రభుత్వంతోనే పనిచేస్తాం. గత ఆరు సంవత్సరాలకి మేము ప్రభుత్వంతోనే పనిచేస్తున్నాం, ఇప్పటికీ కూడా ప్రభుత్వంతోనే పనిచేస్తున్నాం. కొన్ని మీడియా ఛానల్లోని, కొన్ని యూట్యూబ్ ఛానల్లోని మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్తున్నాం, పనులు చేయరా, చేయకపోతే జీతాలు ఎందుకంటారు. మేము అలా ఏం చెప్పలేదు. మా ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా పదిన్నర నుంచి ఐదు గంటల వరకే చేస్తున్నారు. ప్రతి ఉద్యోగి ఎలా చేస్తారో అది మమ్మల్ని కల్పించండి, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించండి. మీరు పదిన్నర నుంచి ఐదు గంటల వరకు ఎంత ఏం చేయమన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇన్ని ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని పథకాలు గ్రౌండ్ లెవెల్లో అందుతున్నాయంటే గ్రామాల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే. ఈరోజు మీరు ఎన్ని డిపార్ట్మెంట్, పదకొండు రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవాళ సర్వీసులు అందిస్తున్నాం. మమ్మల్ని దయచేసి ప్రభుత్వం చర్చలకు పిలిచి మా డిమాండ్స్ తెలుసుకోండి.
ఆర్థికేతర అంశాలైనా ఆర్థిక అంశాలను ఎప్పుడు తీరుస్తారు ఏంటని అడగండి. దయచేసి మాకు న్యాయం చేయండి. ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా. Thank you.